నమస్తే, welcome to Hindu 9 news. నా కుమారుడిని కాపాడండి, నిరుపేద తల్లిదండ్రుల ఆవేదన. చేతికి అందొచ్చిన కొడుకు అమాంతం రోగాల బారిన పడితే ఆ తల్లిదండ్రుల ఆవేదన, కన్నీటి రోదన ఎలా ఉంటుందో ఈ యథార్థ సంఘటన చూస్తే మనకు ఇట్టే అర్థమవుతుంది. ఎక్కడో కాదు, హైదరాబాదు కూతపెట్టు దూరంలో ఉన్న వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం సల్బత్తపూర్ గ్రామానికి చెందిన పోలీస్ నారాయణ రెడ్డి లలితమ్మలకు ఏకైక మగ సంతానం రాజేందర్ రెడ్డి. కూతురు పెండ్లయ్యింది. అయితే రాజేందర్ రెడ్డికి కిడ్నీ ఫెయిల్ కావడంతో గతంలో కూడా వైద్యం కిడ్నీ వ్యాధికి చికిత్స చేయించారు. అష్ట కష్టాలు పడి చికిత్స చేయించారు తల్లిదండ్రులు. అయితే మళ్ళీ ఇప్పుడు రాజేందర్ రెడ్డి కిడ్నీ వ్యాధి ముదరడంతో, దాంతోపాటు నిమోనియా సోకడంతో ఉన్న ఒక కొడుకు ఆరోగ్యం రోజు రోజుకు ముదరడంతో ఆ తల్లిదండ్రుల ఆవేదన మరీ ఎక్కువయ్యింది. ఈ విషయం తెలుసుకున్న బీవీహెచ్పిఎస్ కార్యదర్శి కావలి నర్సింహులు, అప్పరి సూర్యకుమార్, అల్లపురం నర్సింహులు హైదరాబాద్ బొల్లారంలో మమతా ఆసుపత్రికి వెళ్లి రాజేందర్ రెడ్డిని తల్లిదండ్రులను పరామర్శించారు. ఈ విషయం ఇట్లా ఉంచితే ఆర్థికంగా నిరుపేదలైన వీరు రాజేందర్ రెడ్డికి చికిత్స చేయించడం ఆర్థిక స్తోమత బాగలేదని రాజేందర్ రెడ్డి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. చికిత్స నిమిత్తం దాతలు గాని సమాజంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా ముందుకొచ్చి చికిత్స చేయిస్తే వారికి రుణపడి ఉంటామని నారాయణ రెడ్డి లలితమ్మలు ఆవేదన వ్యక్తం చేశారు. దాతలు ఎవరైనా ముందుకొచ్చి రాజేందర్ రెడ్డిని ఆదుకోవాలని బీవీహెచ్పిఎస్ కార్యదర్శి కావలి నర్సింహులు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు నర్సింహులు, నేను బీవీహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అయితే మాది వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం సల్బత్తపూర్ గ్రామం. మా గ్రామానికి చెందిన పోలీస్ నారాయణ రెడ్డి కుమారుడు రాజుకు గత సంవత్సరం క్రితం రెండు కిడ్నీలు ఖరాబ్ కావడం జరిగింది, పాడవడం జరిగింది. తదుపరి ప్రీతి హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి చేయడం జరిగింది. వాళ్ళ డాడీ ఒక కిడ్నీ దానం చేయడం జరిగింది. అయితే గత సంవత్సరం నుంచి మంచిగా ఉన్నాడు. గత 2 రోజుల నుంచి ఆయన అనారోగ్యానికి గురై నిన్న తాండూరు హాస్పిటల్లో చికిత్స చేయించుకోవడం జరిగింది. అయితే నిన్న హైదరాబాద్కు రిఫర్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రీతి హాస్పిటల్ నుంచి మన బొల్లారం రోడ్లో గల మమతా హాస్పిటల్కు రిఫర్ చేయడం జరిగింది. కాబట్టి నిన్నటి నుంచి 50,000 ఖర్చు చేయడం జరిగింది. కాబట్టి ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. దయచేసి ఎవరైనా దాతలు ఉంటే ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడే విధంగా మీరు ప్రయత్నం చేయాలని, మీకు తోచినంత సహాయం చేసి ఆ నిండు ప్రాణాన్ని కాపాడాలని చెప్పి ఆ తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. అదేవిధంగా మనం కూడా తలా ఒక రూపాయి సాయం చేసి, మీకు తోచినంత సాయం చేసి ఆ అబ్బాయిని కాపాడాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. ఇప్పుడు నిమోనియా కూడా ఆయనకు సంక్రమించింది. ఐసీయూలో ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఆక్సిజన్ మీద బతుకుతున్నాడు. కాబట్టి దయచేసి సాయం చేసి నారాయణ రెడ్డి కుమారుని కొంచెం <clears throat> ప్రోత్సహించి కాపాడగలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీరు కూడా దయచేసి అబ్బాయిని.